ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు యువకుడు దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి కళ్ళు తిరగడంతో స్టార్ట్ అయిన సమస్య తర్వాత తూలిపోవడం లాంటి దాంతో తయారయ్యి, ఉద్యోగం తెచ్చుకున్న తర్వాత ఉద్యోగం కూడా వదిలేసి చాలా వరకు ఇంట్లోనే ఉండిపోవడం, పెళ్లి కూడా చేసుకునే దానికి భయపడేంత స్థాయికి వచ్చిన వ్యక్తి మళ్ళీ ఎలా కంప్లీట్గా రికవర్ అయ్యాడు అనేది ఈరోజు తెలుసుకుందాం. సో తను ఈ ఎనిమిది సంవత్సరాలలో తిరగని డాక్టర్ అంటూ లేదు. దాదాపు ఒక పన్నెండు మంది డాక్టర్స్ కలిసి ఉంటారు. అందులో న్యూరాలజిస్ట్ ఉన్నారు, ఈఎన్టీ స్పెషలిస్టులు ఉన్నారు, జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ సైకియాట్రిస్ట్ కూడా చూశారు. అండ్ అందరిలాగే తను కూడా ఆయుర్వేద కూడా చూడడం జరిగింది. చాలా డయాగ్నోసిస్ చాలా మంది డాక్టర్లు డిఫరెంట్ డిఫరెంట్ గా చేశారు. మీనియర్స్ డిజీజ్ అన్నారు, bppv అన్నారు, vestibular neuritis, central vertigo, migraine, cervical vertigo ఇలాంటివి చాలా చేశారు. చాలా చేసుకున్నా కానీ పెద్దగా ప్రయోజనం లేకపోయింది. ఒకటే మెడికేషన్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్లలో డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్ని కలవడం వల్ల, అదే మెడికేషన్స్ ఎక్కువ వాడడం వల్ల వాడినప్పుడు కొంచెం ఏదో సిమ్టమ్స్ తగ్గుతుంది, కానీ నీరసంగా ఉండడం వల్ల ఏంటంటే సమస్య అనేది పెరిగిపోతూ ఉంటుంది. అన్నిటికీ మందులు పనికిరావు. ఈ ఎనిమిది సంవత్సరాలుగా ట్రీట్మెంట్ సరిగ్గా లేకపోగా మెడికేషన్స్ పదే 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 వాడడం వల్ల తనకేమైంది అంటే ట్రిపుల్ పీడి అంటారు. సో తనకి ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం వల్ల బయట వ్యక్తిని కలవాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోయేంత స్టేజ్కి వచ్చేసి మానసిక ఒత్తిడి ఎక్కువైపోవడం వల్ల ఇప్పుడు కంప్లీట్లీ తన ఇంట్లో ఇంట్లోనే ఉండిపోవడం జరిగిపోయింది, హోమ్ బౌండ్ కంప్లీట్లీ. సో ఇలాంటి వ్యక్తి మనల్ని అప్రోచ్ చేయడం జరిగింది.